Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మా కుటుంబం తరపు నుంచి, నా తరపు నుంచి వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా దేవుడు పేరట వందనాలండి. మరి ఈ రోజు మనం ఆ వాక్యంలోనికి వెళ్ళినట్లయితే నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, మనం ఎలా జీవించాలి, అసలు ఏసే మార్గం అని ఒక మార్గం మనకి తెలిసింది. ఆ పరలోకానికి ఎలా వెళ్ళాలనే లోతైన మర్మాలు, అసలు ఈ భూమి మీద మన చిత్తం ఏంటి, మన ప్రణాళిక ఏంటి, అసలు మనం ఎందుకు జన్మించాం, అనేకమైన ప్రశ్నలకి సమాధానం దొరికింది. అయితే పాత నిబంధన గ్రంథము, నూతన నిబంధన గ్రంథాన్ని మనం చూసినట్లయితే, నూతన నిబంధన గ్రంథంలో నేరుగా యేసయ్య వచ్చి అన్ని క్వశ్చన్స్ కి మాదిరి ఆయన చూపించినట్లు మనం చూస్తాం. ప్రతి క్వశ్చన్ కి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ మనకు దొరికింది. కానీ పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే యేసయ్య రాలేదు కదా అప్పటికి. అయితే పరిశుద్ధాత్మ ద్వారా ప్రవక్తల్ని ఎన్నుకొని, ప్రధాన యాజకుల్ని ఎన్నుకొని, ఆ ప్రవక్తల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడడం జరిగిందనమాట. అలా పాత నిబంధన గ్రంథంలో అనేకమైన బలమైన ఆ ప్రవక్తలు చాలా మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ కి మోషే అని, ఆ ఇర్మియా అని, నెక్స్ట్ హిజ్కియా అని, ఇంకా అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. యెషయా అని ఉన్నప్పటికీ మొదట మనం చూసినట్లయితే చాలా ఎక్కువగా దేవుడు వాడుకున్నది ఎవరంటే మోషేని. ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు తన ప్రజలను విడిపించుకోవడానికి ఒక నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడు. అసలు మోషే జీవిత వృత్తాంతం అంతా మనం చూసినట్లయితే ఆయన జననం, ఆ తల్లి ఎలా చిన్నప్పుడు తన్ని దాచిపెట్టిందో, జమ్మిపెట్టెలో పెట్టి ఎలా తనని భద్రపరిచిందో, మరలా అగ్ని పొదలోంచి దేవుడు మొదటిసారిగా ఎన్కౌంటర్ ఎలా చేశాడో, ఆ తర్వాత గొర్రెల కాపరి అయిన మోషేని దేవుడు ఏ రీతిగా ప్రేరేపించబడి ఎన్ని కార్యములు ఒప్పింపజేసి ఐగుప్తుకి పంపించాడో, ఈ వృత్తాంతములన్నీ చూసినట్లయితే గొప్ప గొప్ప కార్యములు మోషే ద్వారా దేవుడు చేపించినట్లు మనం చదువుతూ ఉంటాం నిర్గమకాండం మొత్తంలో. అయితే ఒక గొప్ప అద్భుతం జరిగింది ఏంటంటే, ఎర్ర సముద్రం రెండు పాయలు చేయబడింది మోషే ద్వారా దేవునితో. అయితే ఈ దేవుడు ఇలా ఈ వృత్తాంతాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. అయితే ఈ మోషే ద్వారా దేవుడు ఎన్నుకొని చేసిన కార్యాల్లో ఈ ఈ యొక్క ముఖ్యమైన ఈ కార్యము జరిగించడం కాదు, కానీ ఆ దేవుడు మాట్లాడే విధానము, అసలు ఆయన ఎంత అద్భుతకరంగా మనకి ఎలాంటి పరిస్థితులైనా ఎలా మనల్ని దాటించగలడు, ఎలా మనకి సహాయం చేయగలడు, ఎలా మనల్ని అద్దరికి చేర్చగలడు అనే విషయాన్ని ఆ మాట నాకు చాలా ప్రేరేపణ కలుగుతా ఉంటది. ఆ ఆ మాటలు చాలా ముత్యాలుగా అనిపిస్తది. అయితే ఆ వాక్యాన్ని మీ ముందు ఉంచాలని నేను ఎంతగానో ఆశపడుతున్నా. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, యెహోవా మీ పక్షమునే యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
ఏం చెప్పాడంటే యెహోవా దేవుడు, మీరు ఊరకనే నిలిచి ఉండి చూడుడి. అసలు ఎంత గొప్ప వాగ్దానం కదండి అది. అసలు ఆ మాటలు చదవడానికి ఈజీగా అనిపి అనిపించి ఉండొచ్చు, కానీ నిజంగానే మనమే ఆ మాటను తీసుకోగలిగినట్లయితే మన శ్రమ ఎలాంటిదైనా, మన పరిస్థితి ఎలాంటిదైనా సరే, మీరు ఊరకనే నిలిచి ఉండి చూడండి, యేసే మన పక్షాన ఉంటే ఆ మాటలే దేవుడు మనతో మాట్లాడితే కొండంత ధైర్యంగా ఉంటది కదండి. అసలు అసలు సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని సృజించిన దేవుడు, సర్వము ఆయన చేతిలో ఉంటది కదా. ఆయన దీన్ని సృజించాడు. ఎలాంటి పరిస్థితినైనా మార్చగల దేవుడు మనకి అలాంటి ఒక భరోసా, అలాంటి ఒక ప్రామిస్, అలాంటి ఒక ధైర్యం మనకి ఇస్తే మనకి ఎంత మన జీవితంలో ధైర్యంగా ఉంటది, ఎంత భరోసాగా ఉంటది కదండి. అలాగే మోషేతో దేవుడు చెప్తున్నాడు, ఊరకనే నిలిచి ఉండి చూడండి. ఆ సందర్భం ఏంటంటే వెనక ఫరో సైన్యం వచ్చేస్తుంది, ముందు ఎర్ర సముద్రం ఉంది, మధ్యలో ఈ ప్రజలు భయంతో ఉన్నారనమాట. అలాంటి పరిస్థితిలో, అలాంటి పరిస్థితి మనకి ఇప్పటికొచ్చి ఎదురవ్వలేదు, ఎదురవ్వబోదేమో. కానీ అలాంటి పరిస్థితి మోషే తన ప్రజలతో కలిసి ఉండేటప్పుడు అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఇంకెవ్వరు హెల్ప్ చేయలేరు కదండి. ఫరో రాజు చాలా మూర్ఖమైన వాడు, తన హృదయముని కఠినపరుచుకున్నాడు అనమాట. అలాంటి వాడి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. అలాంటిది యేసే వారితో ఏం మాట్లాడుతున్నారు, మీరు ఊరకే నిలిచి చూడండి అని. దేవుడు కొన్నిసార్లు మనము కృంగిపోయిన వేళ, ఇంకా ఏది జరగదు అనుకునేటప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడతాడు, మీరు ఊరకనే ఉండండి కొంతసేపు, సమయం వస్తది, ఆయన సమయంలో కార్యం జరుగుతది. కొన్నిసార్లు హాస్పిటల్లో ఆ ఆపరేషన్ చేయకపోతే మనిషి చనిపోతాడు అని అని చెప్పేస్తారు డాక్టర్స్. ఆ ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏదైనా మనం చేసే ప్రయత్నం అనేది ఆ ఆ లాస్ట్ మినిట్ వరకు, ఆ లాస్ట్ మినిట్ లో మీరు ఊరక నిలిచి ఉండి చూస్తే గొప్ప కార్యం జరుగుతది. మీరు ఊరకనే నిలిచి ఉండి చూడుడి అంటే నేను ఇప్పుడు ఏ ప్రయత్నము చేయకుండా కేవలం అలా చూస్తూ ఉండమని నేను చెప్పట్లేదు, కానీ కార్యం చేస్తాడు డెఫినెట్ గా. అక్కడ మనకి ఏ మార్గము లేనప్పుడు, మన చేతిలో ఏ ధనము లేనప్పుడు, మనకి ఏ సహాయం లేనప్పుడు మీరు హృదయపూర్వకంగా ఈ దేవుడే నా దేవుడని యెహోవాయే నాకు సహాయం చేయగలడు, నేను ఆయన మీదనే ఆధారపడతాను అని వంద శాతము, తొంభై తొమ్మిది శాతము కాదు కానీ మీరు వంద శాతము దేవుని మీద ఆనుకున్నప్పుడు, ఆయన మీద మీ నమ్మకము పెట్టినప్పుడు, మీ విశ్వాసతను బట్టి దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎలా అయితే మోషే హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకున్నాడండి. ఇక్కడ ఈ మాట మాత్రమే కాదు కానీ మోషే నమ్మకం కూడా, ఆయన విశ్వాసం కూడా గొప్పది కదా. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడు సాక్ష్యం పలుకుతున్నాడు మోషే తరపు నుంచి.
అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. అలాంటి నమ్మకం మనం దేవుని పట్ల కలిగి ఉండాలి. నిజంగానే దేవుడు మన పట్ల అలా అంటే మనం నిజంగానే ఊరకే ఉండి చూడగలమా అనేది మనం ప్రశ్నించుకోవాలి. అయితే ఇంకా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే పదిహేనవ వచనంలో, అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు ఎలా మొర్ర పెట్టుచున్నావు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, సాగిపోండి. ఆగిపోతున్నావా ఈరోజు? సాగిపోని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలాంటి పరిస్థితి అయినా సరే నువ్వు ఆగిపోకూడదు. దేవుడు నిన్ను సాగిపోజేస్తాడు. దేవుడు నీ ముందు నిన్ను వెనుక నడిపిస్తాడు. నీకు ఆలోచన చెప్పేదని మనకు వాగ్దానం చేస్తాడు. మోషే తోడున్నట్లు నీకు కూడా నేను తోడే ఉంటానని యెహోషువను బలపరచు. దేవుడు చాలా గొప్పవాడు కదండి. ఆయన నామం ఎంత ఉన్నతమైనదంటే అసలు చూడండి ఆ మాట ఎంత బాగుందో. నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అన్నాడు. నీవేలా మొర్రపెట్టుచున్నావు, నీ కలిగిన శ్రమని బట్టి ఏదైనా సరే నువ్వు ఏడవద్దు, సాగిపో. యేసే మనతో ఉన్నాడు. మోషే కలిగిన విశ్వాసం మనం కలిగి ఉండాలని ఇక్కడ పాఠం నేర్చుకోవాలి మనం. నెక్స్ట్ ఇంకొక వచనం చూద్దాం, అసలు ఏం దేవుడు చేయాలనుకుంటున్నాడో. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చెయ్యము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్య ఆరిన నేల మీద నడిచిపోవుదురు. హల్లెలూయా. ఏంటంట, తన కర్ర చాపమని అడుగుతున్నాడు. ఆ ఎర్ర సముద్రం పాయలుగా చేయబడుతుందంట. మీ మధ్యలో, మీ హృదయంలో, మీ కుటుంబాల్లో, మీ సంఘాల్లో, మీ బ్రతుకులలో అయినా అయి ఉండొచ్చు. ఎర్ర సముద్రం వంటి సమస్యలు మనకు ఉండొచ్చు. అయినా సరే దేవుడు ఏమంటున్నాడంటే వాటి నుంచి మనల్ని విడిపిస్తాడు. రెండు పాయలుగా చేయగల దేవుడు మన దేవుడు. ఆ రోజు మోసేతో తోడే ఉండినట్లు ఈ రోజు మనతో కూడా తోడే ఉన్నాడు. మీరు ప్రార్థన చేయండి. నెక్స్ట్ ఊరకే నిలిచి ఉండి చూడండి. మూడోది సాగిపోండి, ఆగిపోవద్దు. ఇంకా నాకు మార్గం లేదని అనుకోవద్దు. కొన్నిసార్లు చాలా సందర్భాల్లో అసలు మనకు కలిగిన పరిస్థితి ఎట్లా ఉంటదంటే ఇంకా నాకు వేరే మార్గం లేదనిపిస్తుంది. అప్పుడు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడని ఈ మర్మాన్ని మీరు గట్టిగా పట్టుకోవాలని నేను ఎంత ఆశపడుతున్నాను. ఏంటంటే నేనే మార్గం అని చెప్పిన దేవుడు, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు తండ్రి వద్దకి చేరలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ మార్గము లేదని నువ్వు అనుకుంటున్నావా? దేవుడే నీకు మార్గము, దేవుడే నీకు మార్గం సరళం చేస్తాడు. ఆయన సమర్థుడు, ఆయన దానికి అర్హుడు, ఆయన మాత్రమే చేయగలడు.
నువ్వు ఏమాత్రము చింతించకు, ఊరకనే నిలిచి ఉండి చూడు. ప్రార్థన చేసిన వెంటనే నువ్వు అంత విశ్వాసము, మోషే ఖచ్చితంగా నా దేవుడు ఊరకనే నిలిచి ఉండి చూడమన్నాడంటే గొప్ప కార్యం చేస్తాడని నమ్మాడంతే. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయగలిగాడు. ఇలాంటి జీవ గ్రంథంలో దేవుడు తన స్వహస్తాలతో రాసిన ఈ గ్రంథంలో ఆయన పేరు ఉంచబడింది. మీ మీ పేరు నా పేరు కూడా జీవ గ్రంథంలో ఉంచబడాలంటే అలాంటి విశ్వాసాన్ని దేవుడి మీద అట్టి పెట్టాలి. దానికోసం మనం ప్రార్థించాలి. దేవుడు ఈ వాక్యం మీరు మీను వినుకుడిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభా యేసయ్య, నాయన తండ్రి ప్రభా, నాయన అలాంటి పరిస్థితులు ఎర్ర సముద్రం వంటి సమ సమస్యలో ప్రభా మేము ఉన్నప్పటికీ ప్రభా మాకు ఆరోగ్యం, శక్తిని, బలమును ఇచ్చి నాయన మోషే వంటి విశ్వాసములోనికి మమ్మల్ని నడిపించి నా ఇళ్ళంతట్లో నమ్మకమైన వాడు అన్నట్లుగా ప్రభా యేసయ్య అలాంటి నమ్మకమైన జీవితం మాకు దయచేయండి. కృప చూపించండి, సహాయం దయచేయండి. ఊరకనే నిలిచి ఉండమన్నా నీ మాట చెప్పింది చెప్పినట్లుగా చేయగలగడానికి అట్టి విశ్వాసతను మాకు దయచేయండి ప్రభా. నాయన అలాంటి విశ్వాసం ద్వారా గొప్ప కార్యములు మేము మా కళ్ళలారా చూసిన, మా చెవులారా విన్నట్లుగా ప్రభు, మా హృదయం ద్వారా నాయన వాటిని ఒప్పుకునేటట్లుగా సహాయం చేసి కృప చూపించండి. మన యేసు ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి బిడ్డ హృదయాల్లో ప్రభా మీరు తోడుగా నడిపించి కావలసిన ప్రతి అవసరత క్రీస్తు మహిమేశ్వరులు తీర్చుకుంటాం. సహాయం చేసి కృప చూపించండి. త్వరగా రానైన నజరుడైన క్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.